హాయ్ అందరికీ నమస్తే, welcome to Lavanya food diaries. ఈరోజు మనం నవరాత్రి సందర్భంగా అమ్మవారి కోసం చేసే 5 రకాల ప్రసాదాలను ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా మొదటి ప్రసాదం కట్టె పొంగలి. ఈ కట్టె పొంగలి కోసం కుక్కర్ తీసుకుని 1 కప్ వరకు రైస్ తీసుకోవాలి. 1 కప్పు రైస్కి 1 కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండు కలిపి చక్కగా 1 to 3 times wash చేసి పెట్టుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ చొప్పున ఇలా 6 కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ మిరియాలు, చూపిస్తున్న 2 పీసెస్ దాల్చిన చెక్క, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. ఇలా మూత పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ అయితే రావాలి. 3 విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. చూడండి, రైస్ అంతా చక్కగా కుక్ అయిపోయింది, కానీ ముద్దలా ఉంది కదా. ఇప్పుడు దీనికోసం మనం ఒక 2 గ్లాస్ వాటర్ని అయితే వేడి చేసుకోవాలి. ఎందుకంటే పొంగలి కొంచెం తిక్కుగా ఉంది కదా, అది కొంచెం పలుచగా అవడం కోసం మనం వాటర్ని వేసుకోవాలి. అలా అని అన్ని వాటర్ ఒకేసారి వేసేయకూడదు, కొంచెం కొంచెం వాటర్ వేస్తూ కలుపుతూ వేసుకోవాలి. మనం చూసుకుంటూ కలుపుతూ వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్నాక మరి కొంచెం వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పొంగల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పొంగలికి పోపు పెట్టుకుందాం. ఒక పాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. మీకు నచ్చితే మొత్తం నెయ్యితో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యి ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ తరిగిన అల్లం, పావు కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, 1 టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 2 ఎండుమిర్చి, 2 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. పావు కప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు అంతటిని లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఈ పోపులో మనం పచ్చి కొబ్బరి ముక్కలు వేయడం వల్ల పొంగలకైతే టేస్ట్ చాలా బాగుంటుంది. కొంచెం ఇంగువను కూడా వేసుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు రెబ్బలను వేసుకోవాలి. కరివేపాకుని లాస్ట్లో వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా చక్కగా వేయించుకున్న పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పొంగల్లోని వేసుకోవాలి. ఇలా పోపు వేడిగా ఉన్నప్పుడు వేసుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా పోపు అంతా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పొంగల్ని మనం స్టవ్ మీద పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇంతేనండి రెసిపీ. కమ్మనైన కట్టి పొంగలి రెడీ అయిపోయింది. ఇది అమ్మవారికి దేవీ నవరాత్రుల్లో మొదటి రోజు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇప్పుడు మన సెకండ్ ప్రసాదం ఆవ పెట్టిన చింతపండు పులిహోర ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. చూపిస్తున్న గ్లాస్తో 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని చక్కగా 1 to 3 times wash చేసి పెట్టుకోవాలి. ఈ రైస్లోకి ఇప్పుడు 2 గ్లాస్ వాటర్ని తీసుకోవాలి. 1 గ్లాస్ రైస్కి 2 గ్లాస్ వాటర్ని వేసుకోవాలి. 1 టీ స్పూన్ గీ వేసుకోవాలి. గీ వేసుకుంటే అన్నం పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు కుక్కర్ని కవర్ చేస్తూ విజిల్ పెట్టుకుని స్టవ్ మీద పెట్టి ఒక 2 విజిల్స్ రానిద్దాం. ఈ విజిల్ వచ్చేలోగా మనం చింతపండు నానబెట్టుకుందాం. ఒక పెద్ద నిమ్మకాయ సైజుంత చింతపండు తీసుకోవాలి. ఈ చింతపండులోకి హాట్ వాటర్ వేసుకుంటే చింతపండు తొందరగా నానుతుంది. ఈ చింతపండుని మనం 15 మినిట్స్ పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. 15 మినిట్స్ తర్వాత చూడండి, చింతపండు అంతా చక్కగా నానిపోయింది. ఇప్పుడు చింతపండులోని గుజ్జంతా బయటికి తీసుకోవాలి. పిప్పంతా పడేసి గుజ్జంతా వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ గుజ్జుని బయటికి తీయడం కోసం నేను ఒక స్ట్రైనర్ సాయంతో గుజ్జు అంతటిని బయటికి తీసాను. ఇలా మనం వడగట్టుకొని కొంచెం వాటర్ పోసుకుంటూ చింతపండులోని గుజ్జంతా బయటికి తీసుకోవాలి. ఇలా బయటికి తీసుకున్న తర్వాత చూడండి, మరీ పలుచగా ఉండకూడదు, అలా అని చిక్కగా కూడా ఉండకూడదు. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకోవాలి. గీ నచ్చకపోతే మొత్తం ఆయిల్తో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు, పావు కప్పు వరకు పల్లీలు, 2 టేబుల్ స్పూన్స్ పచ్చిశనగపప్పు. ఇప్పుడు ఈ పప్పులన్నీ లో టు మీడియం ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. పావు కప్పుని జీడిపప్పు ఇప్పుడు వేసుకోవాలి. ముందే జీడిపప్పు వేసామంటే జీడిపప్పు కలర్ చేంజ్ అయిపోతుంది, తొందరగా కలర్ చేంజ్ అయిపోతుంది. కాబట్టి మనం జీడిపప్పుని లాస్ట్లో వేసుకోవాలి. ఇలా వేయించుకున్న పప్పుల్ని ఆయిల్ సపరేట్ చేస్తూ ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఆయిల్ పడకుండా మొత్తం పప్పులన్నింటినీ ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లోకి తరిగిన 2 టేబుల్ స్పూన్స్ అల్లం, 4 ఎండుమిర్చి, 4 పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకోవాలి. ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ పోపుని వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక కొంచెం కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపులో హాఫ్ టీ స్పూన్ ఇంగు వేసుకోవాలి. ఇంగు ఫ్లేవరు పులిహోరలో చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి కలుపుకొని మనం ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్న చింతపండు గుజ్జును ఇప్పుడు ఈ పోపులో వేసుకోవాలి.
ఇలా కలుపుతూ కుక్ చేసుకోవాలి. చింతపండు గుజ్జంతా దగ్గరగా అయ్యి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు. మనం బెల్లం వేయాలనుకుంటే ఇదే స్టేజ్లో బెల్లం వేసుకోవాలి. నాకు బెల్లం నచ్చదు కాబట్టి నేను స్కిప్ చేసాను. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జంతా చూడండి ఇలా అవ్వాలన్నమాట. ఇలా అయితే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పులిహోరకి ఆవ పెట్టుకుందాం. 1 టీ స్పూన్ ఆవాలు, 2 ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి ఇలా మిక్సీ పట్టుకొని ఈ పౌడర్ని మనం ఎందులో అయితే పులిహోర కలుపుతామో అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు వేడివేడి అన్నాన్ని ఈ పౌడర్ పైన వేసుకోవాలి. ఇలా వేసుకొని ఉండలు లేకుండా అన్నం మొత్తం విడదీసుకోవాలి విడివిడిగా. కుక్కర్లో పెట్టాం కదా, కాబట్టి ఇలా విడివిడిగా విడదీసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఇప్పుడు ఈ అన్నంలో వేసుకోవాలి. ఇలా కొంచెం కరివేపాకును కూడా వేసుకుంటే ఫ్లేవరు బాగుంటుంది. ఇప్పుడు మనం ముందుగా తీసి పెట్టుకున్న పప్పులన్నింటినీ ఇప్పుడు ఈ పులిహోరలో వేసేయాలి. ఇలా వేసుకున్న తర్వాత స్పూన్తో, వేడిగా ఉంటుంది కాబట్టి స్పూన్తో ఫస్ట్ అంతా కలిసేలా కలుపుకోవాలి. స్పూన్తో కంటే చేత్తోనే బాగా వస్తుంది కాబట్టి ఇప్పుడు పులిహోర మొత్తం వేడి చల్లారిన తర్వాత చేత్తో కలిపేయాలి. ఇలా కలుపుకుంటే ఆవపెట్టిన చింతపండు పులిహోర రెడీ అయిపోయింది. ఈ పులిహోరను అమ్మవారికి రెండో రోజు నైవేద్యంగా పెట్టచ్చు. ఇప్పుడు మన మూడో ప్రసాదం రెసిపీ కొబ్బరన్నం ఎలా చేయాలో చూద్దాం. ఈ కొబ్బరన్నం కోసం నేను 2 కొబ్బరి చిప్పలను తీసుకున్నాను. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక మిక్సీ జార్లో వేసి కొంచెం వాటర్ పోసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత స్టైనర్ సాయంతో కొబ్బరి పాలన్నింటినీ సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న కొబ్బరి పాలని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు కుక్కర్ తీసుకుని కుక్కర్లో 1 గ్లాస్ రైస్ తీసుకోవాలి. చూపిస్తున్న గ్లాస్తో నేను 1 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని వాటర్ పోసుకొని 1 to 3 times చక్కగా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాస్ కొబ్బరి పాలని ఈ రైస్లో వేసుకోవాలి. టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన మీడియం ఫ్లేమ్లో 2 విజిల్స్ వరకు రానివ్వాలి. 2 విజిల్స్ తర్వాత ప్రెజర్ అంతా పోయిన తర్వాత ఒకసారి చెక్ చేద్దాం. చూడండి, రైస్ అంతా చాలా చక్కగా కుక్ అయిపోయింది. పొడి పొడిలాడుతూ చాలా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఈ కొబ్బరన్నంలోకి పోపు పెట్టుకుందాం.
స్టవ్ పైన పాన్ పెట్టుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon ఘీ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 2 టేబుల్ స్పూన్స్ శనగపప్పు, 2 టేబుల్ స్పూన్స్ మినప్పప్పు. పప్పులన్నీ దోరగా వేయించుకోవాలి. 1 టీ స్పూన్ మిరియాలు, కట్ చేసుకున్న 4 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి తుంచి వేసుకోవాలి. ఇప్పుడు పోపు అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు జీడిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం కరివేపాకును కూడా వేసి పోపు అంతా దోరగా వేయించుకోవాలి. లాస్ట్లో ఒక కప్పు వరకు కొబ్బరి తురుమును వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కొబ్బరి తురుముని పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఇలా కొబ్బరి తురుముని వేయించుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని ఇప్పుడు ఈ పోపులో వేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం వేశాక స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని పోపులో అన్నం అంతా కలిసేలా టాస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే కమ్మనైన కొబ్బరన్నం రెడీ అయిపోతుంది. ఇలా రెడీ చేసుకున్న కమ్మనైన కొబ్బరన్నాన్ని దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి మూడో రోజు నైవేద్యంగా పెడతారు. ఈ కొబ్బరన్నం మనకి గుడిలో ప్రసాదం కింద ఇస్తుంటారు కదా, అలాంటి టేస్టే వస్తుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నాలుగో రెసిపీ అల్లంగారెలు. ఈ అల్లంగారెల్ని దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగో రోజు నైవేద్యంగా పెడతారు. ఈ అల్లంగారెల్ని ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని చూపిస్తున్న గ్లాస్తో 1 గ్లాస్ వరకు మినప్పప్పు తీసుకున్నాను. ఈ మినప్పప్పుని వాటర్ వేసి 1 లేదా 2 సార్లు చక్కగా వాష్ చేసి తీసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత పప్పు అంతా మునిగే వరకు వాటర్ పోసుకొని మూత పెడుతూ 4 లేదా 5 గంటలు నానబెట్టుకోవాలి. ఇలా 4-5 గంటలు నానబెట్టుకున్న తర్వాత చూడండి, పప్పు అంతా చక్కగా నానిపోయింది. ఇలా నానిపోయిన పప్పుని ఇప్పుడు మనం మిక్సీలో కానీ గ్రైండర్లో కానీ వేసుకోవాలి. నేనైతే గ్రైండర్లో వేసుకున్నాను. గ్రైండర్లో వేసుకుంటే గారెలు మెత్తగా మృదువుగా వస్తాయి కాబట్టి నేనైతే గ్రైండర్లో వేసుకున్నాను. పప్పు అంతా గ్రైండర్లో వేసుకున్నాక కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ గ్రైండ్ చేసుకోవాలి. 1 ఇంచి అల్లం, 4 పచ్చిమిర్చిని కూడా మనం ఇప్పుడే వేసుకోవాలి. ఇలా వేసుకుని కొంచెం వాటర్ వేసి గ్రైండ్ చేసుకోవాలి. టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలి. 5 మినిట్స్ తర్వాత పిండిని ఒకసారి చెక్ చేసుకొని ఈ పిండి అంతటిని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చేతిని వాటర్లో తడుపుకుంటూ పిండి ముద్దను తీసి గారెలను అయితే ఒత్తుకోవాలి. మనం గారెలు ఒత్తినప్పుడు పిండి ఇలా ఉంటే మనకి గారెలు అన్నమాట చాలా చక్కగా వస్తాయి. గారెలకైతే పిండిని మనం ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి.
నేను ముందుగానే ఆయిల్ పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు గారెల్ని ఒకటి ఒకటిగా ఒత్తుకొని ఆయిల్లో వదిలేయాలి. ఇలా ఆయిల్లో వేసినప్పుడు చూసుకుంటూ వేయాలి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా ఆయిల్, పైకి రాకుండా చాలా జాగ్రత్తగా ఒకటి ఒకటిగా ఆయిల్లో వదిలేయాలి. ఇలా ఆయిల్కి సరిపడ్డా వడలన్నీ వేసుకోవాలి. ఇలా వడలన్నీ వేసుకున్న తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని గారెలన్నింటినీ తిప్పుతూ వేయించుకోవాలి. ఈ గారెలన్నీ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు, క్రిస్పీగా ఫ్లఫీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. గారెలన్నీ గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒకటి ఒకటిగా ఆయిల్లో నుంచి తీసుకోవాలి. చూడండి, చూస్తుంటేనే గారెలు చాలా చక్కగా వచ్చాయి. గారెలు బూరెల్లా చాలా చక్కగా పొంగి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చాయి. ఈ గారెలు అనమాట దేవీ నవరాత్రుల్లో అమ్మవారికి నాలుగో రోజు ప్రసాదంగా పెడతారు. దేవాలయాల్లో ప్రత్యేక ప్రసాదంగా ఇచ్చే ఈ అల్లం గారెల్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ అల్లం గారెలు వేడిగా సర్వ్ చేసుకొని తింటే చాలా బాగుంటాయి, రుచిగా ఉంటాయి, జీర్ణక్రియకు కూడా చాలా మంచిది. మన నెక్స్ట్ రెసిపీ దద్దోజనం. ఈ దద్దోజనము ఎలా చేయాలో చూద్దాం. ఒక కుక్కర్ తీసుకొని కుక్కర్లో 1 కప్ వరకు రైస్ తీసుకోవాలి. ఈ 1 కప్ రైస్ తీసుకొని ఈ రైస్ని చక్కగా 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత 1 కప్ రైస్కి 2 కప్స్ అయితే వాటర్ తీసుకోవాలి. 2 కప్స్ వాటర్ వేసుకొని కొంచెం బటర్ కూడా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత కుక్కర్లోని ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి గరిటెతో అన్నం మొత్తం ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇలా మెత్తగా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న అన్నంలోకి మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పుతో కాచి చల్లార్చిన 2 కప్పుల పాలను తీసుకొని ఇప్పుడు ఈ రైస్లో వేసుకోవాలి. రైస్లో వేసి పాలన్నీ రైస్లో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత తాజాగా ఉండే 2 కప్పుల పెరుగును ఇప్పుడు ఈ అన్నంలో వేసుకోవాలి. పెరుగు వేసుకునేటప్పుడు అన్నం చల్లగా ఉన్నప్పుడు మాత్రమే వేసుకోవాలి. ఎందుకంటే పాలు వేసాం కదా, వేడిగా ఉన్నప్పుడు వేస్తే విరిగిపోయే ఛాన్స్ ఉంది కాబట్టి అన్నం చల్లగా అయిన తర్వాత మాత్రమే పెరుగు వేసుకోవాలి. ఇలా పెరుగు వేసుకున్న తర్వాత సన్నగా తరిగిన అల్లం 1 టీ స్పూన్, సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి, టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న ఈ రైస్లోకి ఇప్పుడు పోపు పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పాన్ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ గీ వేసుకోవాలి. గీ కొంచెం హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ శనగపప్పు, 1 టీ స్పూన్ మినప్పప్పు, 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ మిరియాలు వేసి దోరగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. ఒక పావు కప్పు వరకు జీడిపప్పుని వేసుకుని పోపు అంతా చక్కగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకును కూడా వేసి వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న పోపుని మనం ముందుగా కలిపి పెట్టుకున్న దద్దోజనంలో ఇప్పుడు ఈ పోపు అంతటిని వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన దద్దోజనం రెడీ అయిపోతుంది. ఈ దద్దోజనాన్ని అమ్మవారికి 5వ రోజు నైవేద్యంగా పెడతారు. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ దద్దోజనం ఇంకా రుచిగా ఉండాలంటే కొన్ని దానిమ్మ గింజల్ని వేసి కలుపుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంతేనండి రెసిపీ. మరిన్ని ఈజీ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.